తనపై వ్యతిరేక వార్తలు రాస్తే పాత్రికేయులను రైలు పట్టాలపై పడుకోబెడతారన్న గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంపై పార్టీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఎమ్మెల్యేకు ఫోన్ చేసి మాట్లాడారు. పాత్రికేయులను బెదిరించడం టీడీపీ సంస్కృతి కాదని ఆయనకు స్పష్టం చేసినట్లు సమాచారం. పాత్రికేయులను బెదిరించిన వీడియో మీడియాలో ప్రసారం కావడంతో సర్వత్రా విమర్శలు వెల్లువెత్తాయి. దీనిపై మీడియా సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తాను రెండు ఛానళ్లకు సంబంధించిన వారిని ఉద్దేశించి మాత్రమే మాట్లాడారని, మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేయనని అన్నారు. తనపై తప్పుడు రాతలు రాస్తుంటేనే అలా మాట్లాడాల్సి వచ్చిందన్నారు.
కొన్ని సందర్భాల్లో నేను 1-2 ఛానల్ తప్ప మిగతా ఛానల్లో ఎవరైనా హట్ అయింటే నేను వాళ్ళకి మాత్రం ఏ మాత్రం కూడా నాకు వాళ్ళందరూ నాకు శత్రువులు కాదు, అందరూ మిత్రులే. మీడియా సోదరులు అందరూ కూడా నా మిత్రులే. నేను ఎప్పుడు కూడా నా రాజకీయం దాదాపుగా 20 సంవత్సరాల నుంచి రాజకీయం నేను ఉన్నాను కాబట్టి నేను ఏ రోజు కూడా మీడియా సోదరుల్ని నేను ఒక ఇంటి కుటుంబ సభ్యుడు మిత్రుడిగా చూశానే కానీ శత్రువుగా నేనేం చూడలే. ఏదైనా నా మీద సాక్ష్యాలు లేనివి ఈరోజు నా మీద ఆబండాలు వేసిన దానికోసం నా మనసు బాధ చెప్పి మాటలు మాట్లాడాను కానీ వేరే ఛానల్ నాకు మాత్రం శత్రువులు కాదు, అందరూ నా మిత్రులే అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటే సెలవు తీసుకుంటున్నాను.